ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కూడా దేవుడు సమృద్ధి కాలం ఒకటి ఇస్తాడు, దీవించబడే కాలం ఒకటి ఇస్తాడు. వరదలు కూడా నదికి ఎప్పుడు వస్తాయి? సంవత్సరానికి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, అంటే ప్రతి సంవత్సరం ఒకసారి వస్తుంది, లేకపోతే 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు ఒక్కోసారి వస్తుంది వరదలు. వరదలు విస్తృతంగా వచ్చినప్పుడు దాని నీటిని నిల్వ చేయడంలోనే తెలివితేటలు ఉంటాయి. మనకి కూడా ఒక్కో టైంలో ఏమవుతుంది అనమాట, ఆశీర్వాదం అద్భుతంగా వచ్చేస్తుంది. మనం ఏం చేసినా క్లిక్ అయిపోతూ ఉంటుంది, ఏం చేసినా కలిసి వచ్చేస్తూ ఉంటుంది, ఏం చేసినా ఏమంటే నెంబర్ 1గా జరిగిపోతూ ఉంటుంది. జరిగిపోతున్నప్పుడు ఆశీర్వాదం పులోమని వచ్చేస్తున్నప్పుడు ఆశీర్వాదాన్ని హ్యాండిల్ చేయడం కూడా రావాలి. దేవునికి స్తోత్రం. ఏం రావాలి? ఆశీర్వాదం. ఒక్కోసారి చూడండి, డబ్బులు పులోమని వచ్చేస్తూ ఉంటాయి. పులోమని డబ్బులు వచ్చేసినప్పుడు కొద్దిమందికి ఏం కొనాలో కూడా తెలదు. పచ్చిది. ఇప్పుడు ఒకప్పుడైతే ఎక్కడికో షాప్కి వెళ్ళి కొనుక్కోవాలి, ఇప్పుడు సెల్లోనే ఏం చేస్తున్నారు? అన్నీ బుక్ చేసేస్తామే కదా, ఇలా ఇలా నొక్కితే వచ్చేది. విషయం ఏంటనుకుంటున్నారు, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా డబ్బులు ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు? కొనేస్తూ ఉంటారు, పులోమని కొనేస్తారు. విషయం ఏంటంటే ప్రియమైన మిత్రులారా, సమృద్ధిని హ్యాండిల్ చేయడం కూడా ఎవరికి వచ్చానమాట? యోసేపుకి వచ్చు. దేవునికి స్తోత్రం. 7 సంవత్సరాల పంట పండుతుంటే 7 సంవత్సరాల పంటను ఏం చేశాడట? ఏ ఊర్లో ఆ ఊర్లో దాచేసాడట. దేవునికి స్తోత్రం. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? గిడ్డంగులు అనేవి ప్రపంచానికి పరిచయం చేసిన వాడు ఎవరనమాట? యోసేపు. అప్పుడు దాకా దాచుకోవడం, ధాన్యం దాచడం అనేది ఎవరికి తెలియదు. గిడ్డంగులు అనే కాన్సెప్టే లేదు ప్రపంచానికి. అప్పుడు ప్రియమైన మిత్రులారు, ఏ ఊరిలో ధాన్యం ఆ ఊరిలోనే ఏం చేశాడట? పోగేశాడట. ఇంకోటి, ధాన్యం కొనేసాడట. ధాన్యం విస్తారంగా పండినప్పుడు ధాన్యం రేట్ ఏమవుతుంది? మీకు ఎప్పుడు అర్థశాస్త్రంలో సూత్రం ఉంటుంది, డిమాండ్ సప్లై అని సూత్రం. సప్లై ఎక్కువ ఉందనుకోండి డిమాండ్ ఏమవుతుంది? పడిపోద్ది. సప్లై తక్కువ ఉందనుకోండి డిమాండ్ ఏమవుతుంది? పెరిగిపోద్ది. టమాటాలు పులోమని పండి అనుకోండి 2 రూపాయలు అయిపోద్ది టమాటా. టమాటా ఎక్కడా దొరకట్లేదు అనుకోండి టక్మని 50 రూపాయలు అయిపోద్ది. ఎందుకనమాట? తక్కువ పండినప్పుడు ఎక్కువ రేటు ఉంటుంది. ఇప్పుడు 7 సంవత్సరాల బీభత్సమైన పంట పండిపోతుంది. ఎక్కడ చూసినా ఇలా ఏస్తే చాలు పొలమని వచ్చేస్తుంది. ఎక్కడ చూసినా ధాన్యం, ఎక్కడ చూసినా ధాన్యమే. జనాలు అందరూ ఏం చేస్తారు? ఈ ధాన్యాన్ని తిన్నా కాడగా తిని మిగతాది జల్లేసుకుంటున్నారు. మిగతాది ఏం చేస్తున్నారన్నమాట? ఎలా పడితే అలా ఉపయోగిస్తున్నారు, ఎలా పడితే అలా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఏమైపోయింది ఇప్పుడు మనకి ఏదైనా చూడండి, ఎక్కువ ఉన్నాయనుకోండి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనకి తెలియదు. మనం పాటల పుస్తకాలు ముద్రించామనుకోండి, ఒకేసారి ఓ 2000 3000 ముద్రించామనుకోండి, పొలోమని ఆ గది నిండా ఉన్నాయనుకోండి, ఎవడొచ్చినా ఇచ్చేస్తూ ఉంటాం. వీటిని ఎందుకంటే బోళ్ళు ఉన్నాయి కదా లోపల క్యాలెండర్లు. వచ్చిన కొత్తలో క్యాలెండరుడు ఏమంటే తెచ్చామనుకోండి, ఇంత లాటు ఉంటుంది, ఎవరు వచ్చినా సరే రండి అని చేస్తూ ఉంటాం. సరిగ్గా టైం వచ్చేసరికి మనకి ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చేసరికి రెండే ఉంటాయి అక్కడ. మనం వండుకోవాలి, వాళ్ళకి ఇచ్చేయాలి. అసలు కూడా ఏంటంటే ఏమంటే సమృద్ధిలో ఏం చేసాం, ఎలా పడితే అలాగ ఏం చేసాం, ఎలా పడితే అలాగ పనిచేసాం. మిత్రులారా, యోసేపు అలా చేసిన వాడు కాదు. యోసేపు ఏం చేశాడట? గిడ్డంగులు గట్టి దాంట్లో ఏం చేశాడట? నిల్వ చేశాడట. దేవునికి స్తోత్రం. సమృద్ధిని హ్యాండిల్ చేయడం కూడా మనకి రావాలి. దేవుడు నిన్ను దీవించు కాలం ఒకటి ఉంటుంది. ఆ కాలములో కరువును దృష్టిలో పెట్టుకుని గిడ్డంగులు కట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఏం కట్టుకోవాలి? Every dog has a day అంటారు. ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుంది. మనందరినీ దేవుడు దీవిస్తాడు. దేవునికి స్తోత్రం. ఒక్కో టైంలో అద్భుతమైన ఆశీర్వాదం ఫ్లో మన జీవితంలోకి వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు ఆ ఫ్లోను మనం ఏం చేయాలి? ఏమంటే జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఈసన్ గారు మంచి పాట రాస్తాడు. ఆయన అంటాడు, నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే చేదైన వేరు ఏదైనా నాలో మొలవ నివ్వలేదులే. ఏమంటాడంటే నీ కృప నాలో ఏమవలేదు అంటే చాలా మందికి కృప కురిసింది, కానీ ఏమైంది? వ్యర్థమైపోయింది. కానీ ఆయన వచ్చిన ప్రతి కృప నిల్వ చేశాడు. దేవునికి స్తోత్రం. పరిచర్య పెరగడానికి కానీ, పరిచర్య దీవించబడ్డానికి కానీ, పరిచర్య తారాస్థాయిలో ఉండడానికి గల కారణం ఏంటి? అందరికీ కృప సమానమే. కొద్దిమంది ఏం చేస్తున్నారు దాన్ని ఏమంటే ఉపయోగించుకున్న కాడికి ఉపయోగించి జల్లేసుకుంటున్నారు అంతే. కృపను దోసుకునే కథ లేదు. దేవునికి స్తోత్రం. కృపను నిల్వ చేసుకునే కథ లేదు. యోసేపు మనకేమి నేర్పిస్తున్నాడంటే ధాన్యాన్ని నిల్వ చేయడం. ఏమి నిల్వ చేయడం? ధాన్యం. ఇప్పుడు వాక్యం ఉంది. ఇప్పుడు వాక్యం జనాలకి ఏమైపోయింది? ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా ఏంటి వాక్యం, సెల్లో వాక్యం, టీవీలో వాక్యం, చర్చిలో వాక్యం. వినలేకపోతున్నారు జనం. జనం ఏం చేస్తున్నారు? వినలేకపోతున్నారు. అందుకనే చాలాసార్లు వాక్యం ఉంటాం, సర్లే ఇప్పుడా ఏం చెప్తారు, యోసేపు కోసం చెప్తున్నారా, సర్లే యోసేపు కోసం మనకు తెలదేటి అనే కథలోకి వెళ్ళిపోయారు. ఎవరు? ఒకప్పుడు ఏదైనా వాక్యం చెప్తే ప్రజలు అంతంత గుడ్లు వేసుకుని చూస్తుండేవారు, ఎందుకంటే అప్పుడు తెలియదు కనుక. ఇప్పుడు ఏమైంది? వాక్యం బాగా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయిన తర్వాత తెలిసింది కదా, మనం ఎరిగిందే కదా, మనకు తెలిసిందే కదా అని ఒక రకమైన భావన ప్రజల్లో ఏర్పడిపోయింది. నేను చెప్పేది ఏంటంటే ధాన్యం పులోమని కురుస్తూ ఉంది, ధాన్యం విస్తారంగా పంచిపెట్టబడుతూ ఉంది. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ధాన్యం సమృద్ధిగా పడినప్పుడు ధాన్యాన్ని దాచుకోవాలి. దేవునికి స్తోత్రం. ధాన్యాన్ని ఏం చేయాలి? గిడ్డంగులు కట్టుకోవాలి. ఎక్కడ గిడ్డంగులు అంటే ఏంటి? అక్కడ ఏం చేయాలన్నమాట, ఓ ప్రాంతాన్ని నిర్మించి దాంట్లో ఓన్లీ ధాన్యమే పెట్టాలి.
చిత్రమైన విషయం ఏంటంటే మనందరం కూడా అనవసరమైన జ్ఞాపకం పెట్టుకుంటాం, అవసరమైందని వదిలేస్తాం. మనకు అందరికీ మెమరీ ఎక్కువనే ఉంటుంది, తక్కువ ఏమి ఉండదు మనకి. కానీ మన మెమరీలో ఎక్కువ ఏముంటాయి? అనవసరమైన విషయాలు ఎక్కువ ఉంటాయి, అవసరమైన విషయాలు ఎక్కువ ఉంటాయా? అనవసరమైన ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది అంటారు మొబైల్ ఫోన్లో పాటలు ఎక్కించండి యేసు ప్రభు పాటలు అంటారు. దాని నిండా ఏముంటాయి? గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, గుడ్ మార్నింగ్లు, పువ్వులు ఆకులే దాని నిండా. ఇంకా దాంట్లో పాట ఎక్కిద్దామంటే మెమరీ ఫుల్ అంటూ ఉంటుంది, ఎందుకంటే దాని నిండా ఆకులు పువ్వులే. దేవునికి స్తోత్రం. కొంతమంది మనసు నిండా అనవసరమైన విషయాలు ఎక్కువ. వాళ్ళకి అందుకునే వాక్యం ఏమో బ్రదరు అసలు జ్ఞాపకం ఉండట్లేదు అంటారు. ఎందుకు జ్ఞాపకం ఉండదు? లోపలంతా అనవసరం చెత్త నిండిపోతేను. కొంతమందికి అన్నీ జ్ఞాపకం, కానీ ఏం జ్ఞాపకం ఉండదు? వాక్యం జ్ఞాపకం ఉండదు. అసలు ఎన్ని సంవత్సరాలు వింటున్నా వాళ్ళకి పాత నిబంధనలో సౌలు కొత్త నిబంధనలకి ఎలాగొచ్చాడో అనుమానం. అడుగుతూ ఉంటే అప్పటికే సంఘ పెద్దలు అయిపోయి ఉంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అక్కడ సౌలు తగులుతూ ఉంటాడు, ఇక్కడ సౌలు తగులుతూ ఉంటాడు. ఈ గొడవ ఏంటో అర్థమవక అడుగుదామంటే సీప్ అయిపోతామేమో అని వెనక్కి ముందు చూస్తూ ఉంటారు. అసలు గొడవ ఏంటంటే వాళ్ళ హృదయం నిండా అనవసరమైన విషయాలన్నీ, అనవసరమైన విషయాలన్నీ ఉంటాయి, సంబంధం లేని విషయాలు. మీ ఆయన మొట్టమొదటి మిమ్మల్ని ఎక్కడ కొట్టాడో ఇప్పటికింకా జ్ఞాపకం మీకు. మీ పెళ్లిలో ఎవడ గొడవ పెట్టాడో ఇప్పటికింకా జ్ఞాపకం మీకు. ఎవడు ఏ పాముని ఎప్పుడు ఎక్కడ కొట్టాడు, ఇలాంటి అనవసరం అసలు మనకు బొత్తిగా పనిచేయని కాన్సెప్ట్లన్నీ కూడా మన మనసులో ఏమవుతాయి? ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ ఫోల్డర్ అంతా ఓపెన్ అయిపోద్ది. హైదరాబాద్లో చూసిన యాక్సిడెంట్, ఖమ్మంలో చూసిన యాక్సిడెంట్, వైరాలో చూసిన యాక్సిడెంట్, అసలు మన జీవితంలో పుట్టిన నుంచి ఎన్ని యాక్సిడెంట్ అన్ని ఫోల్డర్లు వచ్చేస్తాయి బయటికి. ఎవడైనా పామును కొట్టాడు అనుకోండి, ఎన్నిసార్లు పామును కొట్టడం చూసో అన్నీ వచ్చేస్తాయి. కానీ అసలు ఒక వాక్యం చెప్పినప్పుడు దాని తాలూకు లింకులు వస్తాయంటే రావు. ఎందుకనమాట మన మనసు నిండా అనవసరమైన విషయాలు స్టోరేజ్ అయిపోయి.